శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నవమి పూజ అయితే ముగిసింది నాది. నాకు ఇట్లా ఆరెంజ్ లాగా ఉండే చామంతి పువ్వులు దొరికాయండి. చాలా అందంగా ఉన్నాయన్నమాట. వాటితో పూజ చేసుకున్నాను ఇవాళ. ఇంకా పులిహోర అమ్మవారికి నవమి రోజు నేను నివేదించుకున్నానండి. అట్లానే నవమి పూజ ముగియటంతోనే dasamikinaerpatlu ముమ్మరంగా చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా పువ్వులన్నీ ముందుగానే తెచ్చేసి పెట్టుకున్నాను. దండలు కట్టుకోవాలి కదండి వాహనాలకి, ఇంటికి, గుమ్మాలకి వేసుకోవటానికి. అమ్మవారికి ఇట్లా చామంతులు రకరకాలు కలిపి దండగుచ్చానండి. తెల్ల చామంతులు, ఆరెంజ్ లాగా ఉండే చామంతులు, గులాబీ, ఇంకా పసుపు చామంతులు అన్నీ కలిపి అమ్మవారి దండ గుచ్చేసుకున్నాను. ఇంకా గుమ్మాలకైతే బంతిపూలు వాడుతున్నానండి. మనకి ఆరెంజ్ కలర్లో ఉండే బంతిపూలు, ఎల్లో కలర్లో ఉండే బంతిపూలు, మామిడాకులు కలిపి తోరణాలు పోసుకుంటున్నాను అనమాట. ఇలా సైడ్లో గుమ్మానికి వేలాడదీయడానికి చిన్న చిన్న దండలు అల్లానండి. ఒకటేమో మధ్యలో వేయటానికి పెద్ద దండ అల్లానమాట. ఇంకా బాల్కనీలన్నీ సాయంత్రమే కడిగేసుకొని ముగ్గులు పెట్టేసుకున్నానండి. వాకిళ్ళన్నీ శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా రాత్రికైతే స్టవ్ తుడిచేసుకొని పెట్టుకుని పడుకుంటే పొద్దున్నే దశమి పూజ ప్రారంభించుకోవటమే.